నమస్తే అండి, welcome to Manifoods. ఇప్పుడు నేను చేయబోయే recipe speghati with mince meat అండి. అంటే కైమా మీట్తో స్పెగటీ చేస్తున్నాను. ఇప్పుడు ఎలాగో చూద్దామండి. ఇదిగోండి, ఒక పావు కిలో మీన్స్ మీట్ తీసుకున్నాను కైమా. ఇదిగోండి, వాటర్ పెట్టుకున్నాను. ఇందులో కొంచెం ఒక స్పూన్ ఆయిల్, ఒక ఒక పెద్ద స్పూన్ సాల్ట్, ఒక చికెన్ స్టాక్ అండి. ఇది మ్యాజీ చికెన్ స్టాక్ ఒకటి వేసాను, బాయిల్ అయిపోతుంది. ఇప్పుడు ఇందులో స్పెగటీ వేసుకుందాం. స్పెగటీ ఉడికిపోయిందండి. ఇప్పుడు స్ట్రైనర్లో వేసేసుకుందాం. నీళ్ళు వంచేసుకుందామండి. ఈ విధంగా స్ట్రైనర్లో వేసేసుకోవాలి, నీరు వంచేసుకోవాలండి. ఇప్పుడు పాత్ర పెట్టుకుని ఇందులో కొంచెం బటర్ వేసుకోవాలండి. కొంచెం బటర్ వేసుకుని ఒక స్పూన్ బటర్ వేసుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం రెండు స్పూన్లు. ఇదిగోండి, రెండు మీడియం సైజు ఉల్లిపాయలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, వేసేద్దాం. ఉల్లిపాయలు మగ్గనిద్దామండి. చూద్దామండి, ఇప్పుడైతే ఉల్లిపాయలు మగ్గిపోయినాయి. ఇందులో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దామండి. ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న కైమా మీట్ వేసేద్దామండి. నీళ్లు ఊరతాయండి ఇందులో. ఈ ఇంకే వరకు కూడా మనం మగ్గనిద్దాం మూత పెట్టుకుని. నీళ్ళు ఊరిని ఇంకిపోయినాయి కూడానండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న క్యారెట్, చిన్న బంగాళదుంప ముక్కలు కోసుకుని వేసుకుంటున్నానండి. ఇవి కూడా మగ్గనిద్దాం. ఇప్పుడు రెండు టమాటాలు చిన్న ముక్కల కింద కట్ చేసుకున్నాను, ఇవి కూడా వేసేద్దామండి. టమాటాలు కూడా మగ్గిపోయినాయండి. ఇప్పుడు ఇందులో ఒక చిన్న స్పూన్ సాల్ట్ వేసుకుందాం. ఎందుకంటే మ్యాగీ వేస్తాం కాబట్టి మ్యాగీలో సాల్ట్ ఉంటుంది. ఇది పెద్ద స్పూన్తో హాఫ్ స్పూన్ అండి, సగం స్పూన్ బ్లాక్ పెప్పర్, మిరియాల పొడి అన్నమాట. ఇది ధనియాల పొడి అండి. ధనియాల పొడి ఒక పెద్ద స్పూన్ ఫుల్గా వేస్తున్నాను. ఇది కర్రీ పౌడర్ అండి. ఇదిగో కర్రీ పౌడర్ అంటే ఎలా ఉంటుంది చూపిస్తాను కదా. కొంచెం చిన్న స్పూన్తో కొంచెం పసుపు వేద్దాం, పొడి పసుపు. ఇప్పుడు ఇందులో టమాటా పేస్ట్ అండి. టమాటా పేస్ట్ అంటారనమాట, గల్ఫ్ కంట్రీలో ఉంటుంది. ఇది ఒక ప్యాకెట్ వేసేద్దాం. ఇందులో ఒక మ్యాగీ చికెన్ స్టాక్ కూడా వేద్దామండి. అంటే మీ దగ్గర లేకపోతే పర్వాలేదు, వేసుకోకపోయినా పర్లేదు, ఆప్షనల్ అండి అది. ఇందులో కొంచెం వాటర్ వేద్దామండి, కొంచెం వాటర్ అనమాట. ఒక ఫైవ్ మినిట్స్ ఇలాగా ఇది ఉడికిన తర్వాత అప్పుడు స్పెగటీ యాడ్ చేసుకుందాం. చూద్దామండి. ఈ విధంగా పులుసు ఇంకిపోయిన తర్వాత ఫైవ్ మినిట్స్ వాటర్ అంతా ఇంకిపోయిన తర్వాత ఇప్పుడు మనం స్పెగటీ యాడ్ చేసుకుందాం. ముందుగా ఉడకబెట్టిన స్పెగటీ ఇది శుభ్రంగా కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలా కలుపుకోవాలన్నమాట.
బాగా మొత్తం మీన్స్ మీట్, కైమా మీట్ మొత్తం కలిసేలాగా కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత ఫైవ్ అలాగా ఫైవ్ మినిట్స్ అండి సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మగ్గనివ్వాలండి. ఫైవ్ టెన్ మినిట్స్ అలాగా సిమ్లో పెట్టుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనివ్వాలి. చూద్దామండి, రెడీ అయిపోయిందండి స్పెగటీ అయితే. సూపర్గా ఉంటుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. స్పెగటీ స్పెగటీ అంటారనమాట. మన ఇండియాలో అయితే నూడిల్స్ అంటారేమో, కానీ నూడిల్స్ వేరు స్పెగటీ వేరండి. ఇది మకరోనియా స్పెగటీ అనమాట. ఇప్పుడు హాట్ బాక్స్లోకి తీసుకుందామండి. Yummy spaghetti, yummy keema meat spaghetti అనమాట. కైమా స్పెగటీ, కీమా అంటారు అరబిక్లో దీన్ని. కీమా లహ మఫ్రూమ్ అంటారు, కీమా అంటారు. మనకు కైమా అంటారు. ఇంగ్లీష్లో అయితే మీట్ మీట్ అంటారు. ఇంగ్లీష్లో అయితే మీన్స్ మీట్ అంటారండి. కైమా స్పెగటీ అయితే రెడీ అయిపోయిందండి. స్పెగటీ విత్ మీన్స్ మీట్ అనమాట. కైమా స్పెగటీ అయితే రెడీ అయిపోయింది. సూపర్గా ఉంటుందండి టేస్ట్, వెరీ యమ్మీ డెలిషియస్ అండి. మీరు కూడా ట్రై చేయండి. గల్ఫ్ కంట్రీలో ఉన్న వాళ్ళు మీ మేడంలకు చేసి పెట్టండి. ఓకేనండి, మనీ ఫుడ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి అండ్ కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.